Hey hi friends, good morning. గోయింగ్ టు Kurnool. ఇక్కడ వచ్చేసి పైప్ లైన్ వర్క్ జరుగుతుంది. సో పెద్ద పెద్ద జేసీబీలు, క్రైన్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చూడండి. నిన్న నైట్ కూడా వర్షం బాగానే పడింది. సో ఈరోజు మార్నింగ్ సన్ రైజ్ వచ్చేసింది. మన నందికొట్కూరు welcome board, పచ్చటి పొలాలు. ఇక్కడ వచ్చేసి శ్రీ చక్ర అగ్రికల్చర్ ఏరోస్ ఉంది. ఇది వచ్చేసి కోల్డ్ స్టోరేజ్ అంటారు దీన్ని. మన పంటని దానిలో పెట్టుకునేది. సో ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి టెంపుల్ ఉంది, Venkateswara Swamy temple. గోయింగ్ టు Kurnool. ఇది వచ్చేసి శ్రీరామ గోడం గోడాలు. ఇక్కడ వచ్చేసి మేకలు ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రజెంట్గా బొల్లారంలోకి ఎంట్రీ అవుతున్నాం. నందికొట్కూరు నుంచి బొల్లారం. ముసిరేని దానే హే భోగి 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 కళ్ళు మోగి. బొల్లారంలోకి వచ్చేసాం. ఇది వచ్చేసి బొల్లారం. మా వాళ్ళు పి పిచ్చి అంట. సో బొల్లారం చాలా విశాలంగా ఉంది. కొత్త thirty three. So friends subscribe చేసుకోండి మన ఛానల్. ఇంకా మీ ముందుకు మరీ మరీ మంచి వీడియోలు తీసుకొని వస్తాను. సో కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి ప్లీజ్. మా భాష హాయ్ చెప్తాడు. సో దేవరా మూవీ వచ్చేసింది. టికెట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎంతనో అంటున్నారు. బెనిఫిట్ షో పోదామంటే చూడాలి ఫ్రెండ్స్, డ్యూటీ మీ బిజీ అయిపోతున్నా. సండే ఇక్కడ వచ్చేసి బరగొడ్ల ఫామ్ ఉంది. నాకు కూడా ఎప్పటి నుంచో ఒక బరగొడ్ల ఫామ్ పెట్టుకోవాలని కోరిక. మంచిగా గడ్డేసుకొని. ఇక్కడ వచ్చేసి సాయిబాబా టెంపుల్ బొల్లారంలో. సో ఫ్రెండ్స్ పాస్, మా కండక్టర్ సార్ పాస్ అడుగుతున్నాడు. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో ఇక్కడ ఫ్రెండ్స్ చెప్పాలి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఫిల్టర్ నీళ్ళ పాయింట్ ఉంది.
నువ్వు గంట సేపు ఇస్తావా కర్నూలు పోయినాక?
మా ఫ్రెండ్ ఉంది గంట సేపు తీస్తా ఉంటున్నాడు. సో మనం వీడియోలు చేయాలి ఫ్రెండ్స్, బాగా చేసి సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలి. Hi dog, dog is hi.
కొట్టాడే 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 ఇక్కడ ఇలా బయట రోడ్డు తీస్తున్నారు. సో బొల్లారం కంప్లీట్, ఇప్పుడు టర్నింగ్ అయిపోతున్నాం బొల్లారం నుంచి. నెక్స్ట్ వచ్చేసి మనకు దామగట్ల బాట, మళ్ళీ వచ్చేసి బ్రాహ్మణ కొట్కూరు, బ్రాహ్మణ కొట్కూరులోకి ఎంటర్ అవుతాము. ఏదో ఏదో ఎంతైనా పల్లెటూర్లు ఆ పట్టణాల కంటే పల్లెటూర్లే మేలు ఫ్రెండ్స్. మంచిగా చెట్లు, చింత చెట్లు ఉంటాయి, చింతకాయలు తెంపుకోవచ్చు. ఎక్కువ ఖర్చులు ఉండవు పల్లెటూరులో. టౌన్లో అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ తీస్తే అయిపోయాయి, ఎట్లా అయిపోతాయి అట్లా అయిపోతాయి. సో ఇది వచ్చేసి బొల్లారంలో బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ పక్కన ఇది ఎవరిదో హౌస్ చాలా బాగుంది. ఇట్లా కట్టుకోవాలి ఫ్రెండ్స్. పొలం మధ్యలో ఇండ్లు, మొక్కజొన్న పొలం, బా బాబా పచ్చటి పొలాల మధ్యలో ఇండ్లు కట్టుకున్నాడు ఎవరో ఆయన, చాలా బాగుంది. మనం ట్రై చేయాలి ఫ్రెండ్స్, కొంచెం ఫోర్ ఇయర్స్ హార్డ్ వర్క్ చేస్తే తిప్పలు పడితే అయిపోతుంది. సో ఫ్రెండ్స్ ప్లీజ్ వాచ్ మన ఛానల్, సబ్స్క్రైబ్ అండ్ బాయ్. గంట సింబల్ కొట్టండి.